శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ సీతారామచంద్రస్వామి పరబ్రహ్మణ్యే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ కోదండరామ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, శ్రీ మధ్యకాలంలో కొంత గ్యాప్ వచ్చేసింది మన ఛానల్కి. నేను ఒక 14 రోజులు అమ్మవారి దీక్షలో ఉన్నాను, మొన్న దసరా వరకు కూడా. ఇంకా తర్వాత చిన్న హెల్త్ ఇష్యూ వల్ల నేను కొంత చెప్పలేకపోయాను. అంతా బాగానే ఉంది. మళ్ళీ ఈ రోజు నుంచి మనం విష్ణు సహస్రనామాన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. త్వరలో మనకు కార్తీక మాసం కూడా వస్తుంది. కార్తీక పురాణ ప్రవచనం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఆయా రోజుల్లో ఉన్నటువంటి ప్రాధాన్యతను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనం మరొక శ్లోకాన్ని పరిశీలిద్దాం. అంటే గతంలో దాదాపు ఒక 20-25 రోజుల ముందు మనం ఒక శ్లోకాన్ని చెప్పుకున్నాం. అది స్వక్ష స్వంగ శతానందో నందర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మా విధేయాత్మా సత్కీర్చిన్న సంశయ. అక్కడ వరకు చెప్పుకున్నాం. ఈరోజు మరొక శ్లోకాన్ని మనం పరిశీలిద్దాం. ఉదీర్ణ శాశ్వతచక్షు రణీశ శాశ్వత స్థిర భూషయో భూషణో భూతి విరిశోకశోకనాశన. ఉదీర్ణ ఉదీర్ణ అంటే సకల జీవులు తన స్వరూపమే, భగవంతుడి కానిదేది ఈ సృష్టిలో లేదు. దాని అర్థం ఉదీర్ణ అంటే స్వామికి సంబంధించినవి అన్నీ కూడా, అంటే పరమాత్మకు సంబంధించినటువంటి వస్తువులే ఇక్కడ ఉన్నాయి. పరమాత్మకు సంబంధించని వస్తువులన్నీ కూడా ప్రవిష్టమైపోతాయి, అవి ఉండవు. ఉన్నాయి అంటే దేవునికి సంబంధించింది అంతే. ఏదో ఒక వస్తువు, ఒక ప్రాణి, ఒక జీవి ఉంది అంటే అది పరమాత్మకు సంబంధించిందే.
ఒకవేళ పరమాత్మకు సంబంధించనిది ఏదైనా ఉంది అంటే అది ప్రవిష్టమైపోతుంది. అది ఆయనే కలుపు మొక్కలాగా తీసేస్తాడు. మనం పంట పొలాల్లో ఎట్లాగైతే కలుపు మొక్కలు ఉంటాయి అక్కడక్కడ, కొన్ని ఇది మన పంటని నాశనం చేసే మొక్కలు ఉంటాయి. పంట పొలమంతా కూడా ఆయనదే, అంటే రైతుది అనుకుందాం. కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఆయన కానటువంటి ఆయన పొలాన్ని పాడు చేసే కలుపులు ఉంటాయి. అవి ఆయన ఏరివేస్తాడు అంతే. ఎప్పుడైతే మన పంట పొలానికి ఇబ్బంది కలుగుతుందో, ఆపద కలుగుతుందో, అప్పుడు రైతు చూసుకుంటాడు, ఓ ఇది నా పొలాన్ని నాశనం చేసే కలుపు మొక్క, దీన్ని వెంటనే తీసివేయాలి. అట్లాగే ప్రపంచంలో సృష్టి మొత్తంలో కూడా ఆయనకు కానిది ఏదైనా ఉంది అంటే, ఆయనకు కానిది ఏదైనా వస్తువు ఉన్నా, ప్రాణి ఉన్నా అది ఆయన ఏరివేస్తాడు. దాని అర్థం అది నాశనం అయిపోతుంది. అది తనకు చెడు చేసే ఏదైతే ఉందో తన వారిని కాపాడుకోవటం ఆయన బాధ్యత. రైతు ఎట్లాగైతే పంట పొలాన్ని కాపాడుకుంటాడో అహర్నిశలు పనిచేసి ఆయన సృష్టించినటువంటి ప్రపంచాన్ని అహర్నిశలు ఆయన కాపాడుకుంటుంటాడు. అక్కడక్కడ ఆయనకు వ్యతిరేకమైన కలుపులు ఉంటాయి, అవి తీసివేస్తాడు. దాని అర్థం అది. ఉదీర్ణ సర్వత చక్షు, సర్వత్ర చక్షు, ఎల్లవేళలా తను సృష్టించిన ప్రపంచాన్ని కాపాడుకుంటూ చూస్తూ ఉండేవాడు. తన కళ్ళతో పర్యవేక్షణ చేస్తూ ఉండేవాడు. రైతు ఎట్లాగైతే పొద్దున్నే 4 గంటలకు వెళ్ళి తన పంట పొలాన్ని ఎలా ఉంది అని చూస్తాడు, ఎక్కడ నీళ్లు పెట్టాలి, ఎన్ని నీళ్లు పెట్టాలి, ఎప్పుడు పొలానికి రక్షణ ఉండేటటువంటి ఎరువు వేయాలి, ఎప్పుడు కలుపు తీయాలి, ఎప్పుడు కోత కోయాలి, ఎప్పుడు కుప్ప నూరాలి, ఇవన్నీ కూడా ఆయన సమయానుకూలంగా ఎట్లాగైతే చేస్తుంటాడో, ఎప్పుడెప్పుడు ఏ ఏ ధర్మాల్ని అనుసరించాడో ఆ ధర్మాన్ని అనుసరించడానికి కావలసినటువంటి చక్షు ఆయనకున్నటువంటి సహస్రాక్ష సహస్రపాత్ అని చెప్పారు. ప్రపంచాన్ని నలుమూలలా ఎప్పుడు ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు, ఎక్కడేం జరుగుతుంది ఆయనకి. మనం ఇంట్లో అయితే ఎట్లాగైతే సీసీ కెమెరాలు పెడతాము, ఆయన ఎక్కడో ఉంటాడు, సీసీ కెమెరాల్లో చూస్తుంటాడు.
ఇక్కడ హైదరాబాద్లో కంపెనీ నడుపుతూ ఎక్కడో బొంబాయిలో ఉంటాడు, లేదా అమెరికాలో ఉంటూ హైదరాబాద్లో కంపెనీ ఎలా నడుస్తుందో ఆయన చూస్తూ ఉంటాడు తన సీసీ కెమెరాలో. అట్లాగే సహస్రాక్ష, సహస్రమైనటువంటి అక్షములు కల, సహస్ర అంటే అనేకమైన, మొత్తం ఆయన యొక్క చూపే. కాబట్టి తన చూపుతో ఈ ప్రపంచాన్ని చూస్తూ ఎక్కడేం జరుగుతుందో చూసి నిర్ణయించి తప్పుదారిన వెళుతున్నటువంటి ప్రపంచాన్ని సన్మార్గంలో ఉంచువాడు. ఆ విధంగా అంటే లక్ష్యాత్మకమైనటువంటి చూపు అన్నమాట. ఎక్కడైతే ధర్మం తప్పుతుందో అక్కడ ధర్మాన్ని నిలబెట్టేటటువంటి చూపును కలిగి ఉండేవాడు. ఉదీర్ణ శాశ్వత చక్షు అనీశ. అంటే ఈశ శబ్దము మనకు జ్ఞానము అని అర్థము. పరమ ఈశ్వరుడు అంటే కనిపించకుండా జ్ఞానాన్ని ఇచ్చువాడు అని అంతే. ఈశ్వరుడు అంటే అది శంకరుడు కావచ్చు, నారాయణుడు కావచ్చు. ఈశ శబ్దం ఏంటంటే కనిపించని వాడు, పరమ ఈశ్వర. పరమ అంటే కనిపించని, ఈశ్వర శబ్దము జ్ఞాన ప్రధానమైంది. జ్ఞాన రూపమే ఈశ్వరుడు. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఏదో శివుడు ఇట్లా వేరు, విష్ణువు ఇట్లా వేరు, ఇంకేదో రాముల వారు వేరు, ఇంకా ఆంజనేయ స్వామి వేరు. ఇది అంటే ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అది జ్ఞానస్వరూపం, అంటే టోటల్ నాలెడ్జ్. అది ఒక సైన్స్ యొక్క బిందువు. ఎట్లాగైతే మనకు గరిబనాభి అంటాము, అంటే ఒక సెంటర్ పాయింట్ అనమాట. అది ఆ పాయింట్తో, ఆ వైబ్రేషన్తో టోటల్ మనం ఏంటంటే గ్లోబ్కి సంబంధించినటువంటి కక్షని మనం నిర్ణయిస్తాం. భూమధ్య రేఖ అంటాం కదా, భూమికి మధ్యగా ఉండు రేఖ. ఈ భూమధ్య రేఖ నుంచి టోటల్ కక్షని మనం ఎట్లాగైతే కొలుస్తామో అట్లా కూడా ఒక ఈశ్వర శబ్దం అనేది టోటల్ ఒక జ్ఞానం. ఆ జ్ఞానం నుంచి వచ్చే వైబ్రేషన్స్ ఇవన్నీ, వాటిని ఎవరెంత తీసుకుంటే అంత గొప్పవాళ్ళు అవుతారు. అది దాని అనీశ, ఎల్లప్పుడూ కూడా జ్ఞానాన్ని ఇచ్చేవాడు, జ్ఞానస్వరూపుడు. ఎందుకు ఈ జ్ఞానము? అరే జ్ఞానాన్ని కలిగి ఉండు, నాలెడ్జ్ని కలిగి ఉండు, బాగా చదువుకో, తెలివైనటువంటి వాడివిగా ఈ చదువు ద్వారా లేదా ఆధ్యాత్మిక చదువు ద్వారా ఇలాంటి మనం సాధించవచ్చు. ఊకే నాలెడ్జ్ పెంచుకో, నాలెడ్జ్ పెంచుకో, ఎందుకు ఈ నాలెడ్జ్?
ఎవరిని ఉద్ధరించడానికి నాలెడ్జ్ అంటే మనని మనమేనా? అంటే ఏదో బీటెక్ చేశాము, ఏదో బాగా నాలెడ్జ్ సంపాదించాము, ఇంకేదో చేశాము, ఎంఎస్ చేశాము, ఇంకా ఏదో ఎంఎస్సి చేశాము, ఇంకా ఏదో ఒక పిహెచ్డి చేశాము, గొప్ప నాలెడ్జ్ సంపాదించాము, ఏంటిది మరి? What is that? What is that use? అంటే నీ నాలెడ్జ్ ద్వారా ఏం చేస్తావు? నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, ఇంత ఏం చేద్దాం? ఇంత గొప్ప నాలెడ్జ్, గొప్ప నాలెడ్జ్ ఏదైతే ఉందో అది వైబ్రేట్ కావాలి. అప్లైడ్ నాలెడ్జే నాలెడ్జ్. వాళ్ళు చూస్తారు కదా, ఆర్థిక శాస్త్రంలో ముగ్గురు నోబెల్స్, సారీ నోబెల్ కాదు, నోబెల్ ప్రైజ్, తర్వాత సాహిత్యంలో నోబెల్ ప్రైజ్, సైన్స్లో నోబెల్ ప్రైజ్. అంటే నాలెడ్జ్ ఎవాల్యూట్ కావాలి. ఎవాల్యూట్ అయ్యేటువంటి నాలెడ్జ్ ఎక్కడైతే ఉంటుందో అది ఈశ్వర శబ్దం. అది అందరికీ అవ్వదు. మరి ఎందుకు ఒక్కరికే నోబెల్ వచ్చింది? నోబెల్ ప్రైజ్ ఎందుకే ఒక్కరికి వచ్చింది? ఎందుకు ఆర్థిక శాస్త్రంలో ఒకరికి, రసాయన శాస్త్రంలో ఒక్కరికి ఎందుకు వచ్చింది? ఎంతోమంది సైంటిస్టులు ఉన్నారు కదా. సరే, వైబ్రేట్ అయినటువంటి సైన్స్ ఏదైతే ఉందో తద్వారా ఆయన మ్యాక్సిమం నాలెడ్జ్ని యూజ్ చేస్తాడు. అది పరిశీలన తేయడం వల్ల ఓ ఇతను చాలా గొప్పగా నాలెడ్జ్ని, తన ఉన్నటువంటి నాలెడ్జ్ని ప్రపంచానికి ఇచ్చే ప్రయత్నం చేశాడు, సఫలీకృతమయ్యాడు, యూజ్డ్ అండ్ ప్రూవ్డ్, కాబట్టి ఇతనికి నోబెల్ ఇవ్వవచ్చు. అట్లాగే మనకేంటంటే అనీష జ్ఞానాన్ని సంపాదించటం వల్ల ఆ జ్ఞానం ఎప్పుడైతే మనకు, అందుకే మన వాళ్ళు అంటారు కదా, మేధావుల యొక్క నిశ్శబ్దము చాలా ప్రమాదం అని. మేధావి ఎప్పుడు ఒట్టిగా కూర్చోవడానికి వీల్లేదు. సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాల యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఆయన ప్రశ్నిస్తూ ఉండాలి, ఆయన చెబుతూ ఉండాలి, సమాజాన్ని ఉద్దీపింపజేయాలి, ఎవాల్యూట్ చేస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. తన మాటల ద్వారా, తన నాలెడ్జ్ ద్వారా, తను ఏదైతే పరిశీలించాడో దాన్ని విశదీకరిస్తూ ఉండాలి. ఆయన ఊరికే కూర్చోవడానికి వీల్లేదు. అట్లాగే జ్ఞాన శబ్దం ఏం చేస్తుంది? జ్ఞానం ద్వారా శౌర్యము, పరాక్రమము, ధర్మము, యశస్సు, కీర్తి ఇవన్నీ కూడా లభిస్తాయి ఒక నాలెడ్జ్ వల్ల. అంతే.
నాలెడ్జ్ is the wisdom అంటారు కదా. ప్రపంచంలో ఎక్కడైనా నాలెడ్జ్ ఉన్నవాడు తను గొప్పవాడు అవటానికి ఆస్కారం ఉంటుంది. The leader ఎప్పుడూ కూడా నాలెడ్జ్ని కలిగి ఉండాలి. తన వారిని, తన వెనక ఉన్న వారిని తీసుకెళ్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. లీడర్ ఊరికే కూర్చోవడానికి వీల్లేదు. మేధావి ఊరికే కూర్చోవడానికి వీల్లేదు. సైంటిస్ట్ ఊరికే కూర్చోవడానికి వీల్లేదు. తన పని తను చేసుకుంటూ పోతూ ఉండాలి. సమాజానికి ఏదో రకంగా తన నాలెడ్జ్ వైబ్రేట్ అవ్వాలి. అది అట్లాగే శ్రీ మహావిష్ణువు తనకున్నటువంటి నాలెడ్జ్ను, తనకున్నటువంటి చక్షు జ్ఞానము చేత ఆయన ఏం చేస్తాడంటే శాశ్వతమైనటువంటి కీర్తిని ప్రసాదిస్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అట్టి జ్ఞానే ఆయనకు కావాలి. అది ఆధ్యాత్మిక రంగంలో జ్ఞానం కనుక కలిగి ఉన్నట్టయితే సమాజాన్ని ఉద్ధరింపజేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు అంటే నమ్మకము, దేవుడు అంటే ఇది అనేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ వాళ్ళని నాలెడ్జ్లోకి తీసుకురావాలి. గొప్పవాడు, మేధావి ఎవరైతే ఉన్నారు. ఇవాళ స్వామీజీలు చేసే పని కూడా అంతే. సరే, ఎక్కడో ఎక్కడో ఏవో తనకున్నటువంటి నాలెడ్జ్ని యూజ్ చేసుకొని డబ్బులు సంపాదించే వాళ్ళు ఉంటారు, అది వేరే. ఆ మార్గాన్ని కనుగొనే వాళ్ళు ఉన్నారు, అది వేరు. సరే, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మొన్న చూశారు కదా, ఏదో దగ్గుమందు తాగి చిన్నారులు చనిపోయారు. ఎవరు బాధ్యులు? ఇంకో టెర్రరిస్టుల చేత ఎంతోమంది చచ్చిపోయారు, ఎవరు బాధ్యులు ఎవరు? అంటే దీనికి అంతటికీ ఒక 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 సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో టోటల్ సమాజం అంతా డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు వీళ్ళంతా విజృంభిస్తారు. కల్తీ మందులు, కల్తీ మందులు, కల్తీ మందు. అది ఒక క్యాబినెట్ మినిస్టర్ ద్వారా జరుగుతున్నటువంటిది. ఇది ఎవరు బాధ్యులు, ఎవరు ఎట్లా చేయాలి, ఇదంతా కూడా ఏమిటి అని అనుకుంటే నాలెడ్జ్ ఉన్నవాడు ఊరికే కూర్చోవడానికి వీల్లేదు. చెప్తూనే ఉండాలి, పరిశీలిస్తూనే ఉండాలి, తన జ్ఞానాన్ని యూజ్ చేస్తూనే ఉండాలి. తద్వారా ఏమైనా రిజల్ట్ వస్తుంది. ఓకే, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కదా, ఇలాంటి సహజమని కూర్చోవడానికి వీల్లేదు. కల్తీ మందు తాగి అనేక మంది చచ్చిపోయారు. ఆ కల్తీ మందుకు బాధ్యుడు ఒక cabinet minister. What is this? ఒక జడ్జి స్థాయిలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జి అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. తన మేధస్సంతా ఏమైపోతుంది? ఒక కలెక్టర్ స్థాయిలో ఉన్నవాడు అవినీతికి పాల్పడుతున్నాడు. తన మేధస్సుని యూజ్ చేయాలి కదా ఆయన అక్కడ ఆ స్థానంలో కూర్చోబెట్టినప్పుడు. ఎప్పుడైతే అధర్మంగా వెళ్ళిపోతుందో సమాజం అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఈ డిస్టర్బ్ అయినటువంటి సమాజాన్ని ఉద్ధరింపజేయడానికి ఆధ్యాత్మిక మార్గం ఒక మార్గము.
అదే చెబుతున్నాడు దీంట్లో. శ్రీ మహావిష్ణువు ఒక జ్ఞానస్వరూపుడు, శాశ్వత స్థిర భూషయ భూషణ భూతి విశోక శోకనాశన. తనకున్నటువంటి శాశ్వతమైనటువంటి శక్తి ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి మానవుల అందరికీ కూడా విశోక శోకనాశన, శోకం లేకుండా చేయవాడు. ఎప్పుడు శోకం లేకుండా అవుతుంది అంటే జ్ఞాని అయిన వాడికి శోకం ఉండదు. ప్రపంచాన్ని సమదృష్టితో చూస్తాడు. స్థితప్రజ్ఞత అంటారు దాన్ని. స్థితప్రజ్ఞుడైన వాడు ప్రపంచాన్ని సమదృష్టితో చూస్తాడు, శోకమేమీ ఉండదు. ఓ ఇవన్నీ సహజం, ఇవన్నీ సహజం, ఇవన్నీ గ్రాడ్యువల్గా ఏం చేస్తుంటాడంటే సమాజాన్ని అంటే మెంటల్గా వదిలేస్తూ ఉంటాడు. యాక్టివిటీలో ఉంటాడు, తన పని చేస్తూ ఉంటాడు, తన నాలెడ్జ్ని ఇస్తూ ఉంటాడు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఏం చేస్తాడంటే తామరాకు మీద నీటి బిందువులాగా తయారైపోతాడు. విశోక శోకనాశన అంటే జ్ఞానస్వరూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు తనకున్నటువంటి జ్ఞానాన్ని ఎవరికైతే ప్రసాదిస్తాడో, ఎవరైతే దాన్ని అందిపుచ్చుకుంటారో శాశ్వతమైనటువంటి దుఃఖం ఏదైతే ఉందో, శోకం ఏదైతే ఉందో దాంట్లో నుంచి విముక్తులవుతారు. స్వస్తి ప్రజాభ్య. శ్రీ కోదండరామ యూట్యూబ్ ఛానల్ నన్ను ఆదరించండి, దీవించండి, ప్రశ్నించండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మళ్ళీ మార్చుకునే ప్రయత్నం చేస్తాను. ఇలాగే ఇంకా ఇంకా పండగలు పబ్బాల గురించి కొంచెం వెనకబడ్డాను ఈ 20 డేస్ కూడా. సరే, చిన్న అనారోగ్య కారణం వల్ల నేను అమ్మవారి దీక్ష తీసుకున్నాను. ఆ దీక్ష వల్ల కొంత నేను చెప్పలేకపోయాను. మళ్ళీ మనం తప్పకుండా ధర్మ సందేహాలను కానివ్వండి, తర్వాత మిగతా విషయాలు పండగలు పబ్బాలు కానివ్వండి, తిథులకు సంబంధించిన విషయాలు కానివ్వండి, శుభాలకు అశుభాలకు సంబంధించిన ధర్మ సందేహాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సందర్భానుసారంగా చెబుతూ వెళ్దాం. నన్ను ఆదరిస్తారని శ్రీ కోదండరామ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కాంప్లిమెంట్ ఇవ్వండి, ఆశీర్వదించండి. స్వస్తి ప్రజాభ్య.